అరుణాచల శివ, అరుణాచలం కొండపైన స్టోన్ కార్వింగ్, రాతితో చేసిన బొమ్మలు ఇక్కడ సేల్ చేస్తారు. చాలా బాగున్నాయి. ఇది అరుణాచల ఓం అని చేశారు. ధూప్ స్టిక్ స్టాండ్, కుంకుమ భరణులు, వినాయకుడు, బుద్ధుడు, ఏనుగులు, ఇలా అన్ని రకాల బొమ్మలు ఉన్నాయి. చాలా బాగున్నాయి, బరువుగా ఉన్నాయి. 100 రూపీస్ నుంచి 4000 వరకు ఉన్నాయి. అట్లా 1500, 1000 వరకు ఉన్నాయి. చాలా విలువైన బొమ్మలు అనిపించింది. రాయితోటి అంత చక్కగా చేయటం అనేది మన ఎదురుగా చేస్తాడు. ఇన్స్ట్రుమెంట్స్ ఎన్ని సైజెస్ ఉన్నాయో, కట్ చేయటము, షేప్ చేయటము, పాలిష్ చేయటము, ఇలాగా చాలా పని ఉంది. వైట్గా ఉన్నాయేమో ఒరిజినల్, ఇలా కలర్ వేసినవి ఏంటంటే మిషన్ పాలిష్ వాటికి కొంచెం కలర్ ఏదైనా వేస్తారంట. అన్ని వైట్ లాగా ఇష్టపడరు కదా కొందరు. ఈ వైట్ ఏమో ఒరిజినల్ హ్యాండ్ పాలిష్, కలర్ ఉన్నవన్నీ మిషన్ పాలిష్వి. మిషన్ వచ్చేటప్పటికి ఇంట్లో ఉంటుందంట, హ్యాండ్ పాలిష్ ఒక్కటి ఇక్కడ ఇతను చేసుకుంటాడు. బుద్ధుడి బొమ్మలు చాలా బాగున్నాయి. వీళ్ళ దగ్గర రీజనబుల్ ప్రైస్ కూడా ఉంది. ఇంత ఎండలో చెట్టు నీడ పెద్దగా ఏం లేదు. అక్కడ చిన్న పట్ట వేసుకొని కూర్చొని చేస్తున్నాడు. ఇతని పేరు శంకర్ అంట. ఇంగ్లీషు తమిళ్ మాట్లాడుతున్నారు, తెలుగు కొంచెం వస్తుంది అతనికి. హ్యాండ్ పాలిష్ చేస్తున్నాడు ఇప్పుడు ఈ ఓంకారానికి. కానీ చాలా విలువైన వర్క్ ఇది. మట్టి మీద పెట్టారు ఇవన్నీ బొమ్మలు. స్టోన్ కావటంతో కొంచెం బరువుగా ఉన్నాయి. కింద పడకుండా అంటే ఒక్కొక్కసారి కింద పడినప్పుడు డెలికేట్ అయిపోతుంది. కొంచెం తక్కువ ఎత్తు నుంచి అయితే పర్వాలేదు, కానీ మరీ ఎత్తు నుంచి ఎటు పడితే అటు పడితే కనుక కొద్ది బ్రేక్ అవుతాయమ్మ, లేకుంటే గ్యారంటీ అని చెప్పారు అతను. ఇదిగోండి, ఇది కలర్ పాలిష్, మిషన్ పాలిష్ చేశారు ఇది. ఇది హ్యాండ్ పాలిష్ వైట్ది. ఇంకా అన్ని బొమ్మలు తీసుకురాలేదు, ఇంకా టైం అవ్వలేదు. ఇంకొద్దిగా ఆగితే బుద్ధుడి బొమ్మలన్నీ తీసుకొస్తారంట.